Hi friends, welcome back to my channel. ఈ రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా అందరినీ పట్టి పీడించే సమస్య అధిక బరువు మరియు ఊబకాయం. మారుతున్న జీవనశైలి, తీసుకునే ఆహారపు అలవాట్లు, శరీరానికి తగినంత వ్యాయామం లేకపోవటం మరియు మానసిక ఆందోళన, ఇలా అనేక సమస్యల వల్ల ప్రజలు ఊబకాయం మరియు అధిక బరువుతో బాధపడుతున్నారు. అయితే ఈరోజు చెప్పబోయే సింపుల్ టిప్ని ప్రతిరోజు ఆచరించడం వల్ల శరీరంలో పెరిగిపోయిన కొవ్వుని, అధిక బరువుని, ఊబకాయాన్ని సమస్యని చెక్ పెట్టొచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో, ఏ ఏ పదార్థాలు కావాలో ఇప్పుడు చూసేద్దాం.
ఈ డ్రింక్ తయారు చేసుకోవడానికి ముందుగా మనకు కావాల్సినవి నిమ్మకాయలు.
నిమ్మకాయలను ఇంకా అల్లం ముక్కలను స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి.
నిమ్మకాయల్లో విటమిన్ సి, సిట్రిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటుంది.
నిమ్మకాయ మన చర్మానికి మంచి గ్లో ఇస్తుంది.
నిమ్మకాయ మన జీవనశైలి వేగవంతం చేసి టాక్సిన్ని బయటికి పంపడంలో సహాయపడుతుంది.
యవ్వనమైన చర్మాన్ని తీసుకురావడానికి నిమ్మకాయ ఎంతో ఎంతగానో ఉపయోగపడుతుంది.
దాంతోపాటు వెయిట్ లాస్కి అద్భుతంగా పనిచేస్తుంది.
అనేక సమస్యలకు లైక్ పైగా గ్యాస్ సమస్యలకు, మలబద్ధ సమస్యలను కూడా నివారిస్తుంది.
ఇంకా అల్లాన్ని కూడా స్లైసెస్ కూడా స్లైసెస్ లాగా చిన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి.
శరీరంలో పేరుకుపోయిన కొవ్వును తొలగించడానికి నిమ్మకాయ బాగా పనిచేస్తుంది. ఇంకొకటి వచ్చేసి అల్లం అండి. అల్లం మన శరీరానికి చేసే మేలు అంతా ఇంతా కాదండి. అల్లం చేసే మేలు పెళ్ళాం కూడా చేయలేదు అంటారు కదా. జీవనశైలిలో ఆహారం జీర్ణమయ్యేలాగా చేసి కడుపులో కడుపులో వికారం, పైత్యం అవన్నీ నివారించడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అల్లం మన శరీర బరువుని గణనీయంగా తగ్గించడానికి ఎంతగానో సహాయపడుతుంది. అలాగే ఈ రెండు తీసుకుని ఒక గిన్నెలో వాటర్ పోసుకుని ఈ రెండు వేసి బాగా మరిగించాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బాగా మరిగించాలి. టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేస్తే వన్ గ్లాస్ వాటర్ అయ్యేంత వరకు బాగా మరిగించాలి. అల్లం మన వెయిట్ లాస్ని తగ్గించడంలో చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇది శరీరమై శరీరంలో పేరుకుపోయిన కొవ్వుని బాగా తగ్గిస్తుంది. వ్యర్థాలను బయటకు పంపించడానికి ఎంతగానో సహాయపడుతుంది. నిమ్మకాయను అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాక ఒక బౌల్లో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుని ఈ వాటర్లో తరిగి పెట్టుకున్న నిమ్మకాయలు, అల్లం ముక్కలను వేసి బాగా మరిగించాలి. మనం ఏదైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాం కదా, అది వన్ గ్లాస్ వన్ గ్లాస్ అయ్యేంత వరకు బాగా మరిగించాలి. ఒక పదిహేను నిమిషాల పాటు బాగా మరిగించాలి. చాలా ఓపికగా మరిగించాలి. ఇది కొంచెం టైం పడుతుంది. బాగా మరిగించాక ఇది స్ట్రైనర్ సహాయంతో ఒక గ్లాసులో వడగట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ తేనెను కలుపుకోవాలి. ఈ పానీయాన్ని కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే సేవిస్తే మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పానీయం రెడీ అయిపోయింది. దీన్ని ఎలా వాడాలి, ఏ టైంలో తీసుకోవటం ద్వారా ఊబకాయం మరియు శరీరంలో కోరుకు పేరుకుపోయిన కొవ్వుని తగ్గించడ తగ్గిస్తుంది. ఈ పానీయాన్ని ఉదయం రోజు లేవగానే ఖాళీ కడుపుతో తీసుకోవాలి. ఇది తీసుకున్న ఒక అరగంట వరకు ఏమీ తినకూడదు. ఈ పానీయాన్ని క్రమం తప్పకుండా రోజు ఖాళీ కడుపుతో తీసుకోవటం వల్ల ఏదైతే మీరు అధిక బరువు, శరీరంలో పేరుకుపోయిన కొవ్వుతో బాధపడుతున్నారో వాటికి చక్కటి శాశ్వత పరిష్కారం లభిస్తుంది.
దీంతో పాటు ఉదయం కానీ సాయంత్రం కానీ తేలికపాటి వ్యాయామాన్ని చేయటం మంచిది. సో దీంతో పాటు ఇంకొంచెం ఆయిల్ ఫుడ్స్ కూడా అవాయిడ్ చేస్తే చాలా మంచిదండి. ఈ పానీయాన్ని ప్రతిరోజు నెల రోజుల పాటు పాటిస్తే శరీరంలో పేరుకుపోయిన కొవ్వును కరిగించటంతో పాటు మంచి మీకు యవ్వనమైన అందాన్ని కూడా ఇస్తుందండి. సో క్రమం తప్పకుండా ఖాళీ కడుపుతో నెల రోజులు తీసుకోవటం వల్ల శరీరంలో పేరుకుపోయిన కొవ్వుని చాలా ఈజీగానే తగ్గించుకోవచ్చు. అలాగే అధిక బరువును కూడా తగ్గించుకోవచ్చు. ఇదండి ఈ టిప్ మీకు బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. సో నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you. ఈ వీడియో మీకు నచ్చేటట్లయితే లైక్ బటన్ని క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందటానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో కూడా షేర్ చేసుకోండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.